నాగలాపురం మండల పరిధిలోని సురుటుపల్లి, చిన్నపట్టు, కారణి, నందనం బయట, కొడియంబిడు, నాగలాపురం టౌన్లో ఎన్నికల ప్రచారాన్ని చెరుకు రైతు గుర్తు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి ఏతాటి రమేష్ బాబు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, ఇందులో భాగంగా నేడు నాగలాపురం మండలం పరిధిలో గ్రామ గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని చెరుకు రైతు గుర్తుకు ఓట్లు వేయాలని ప్రచారం నిర్వహిస్తున్నామంటూ ఆయన పేర్కొన్నారు. 7 మండలాల్లోని ప్రజలు మీ అమూల్యమైన ఓట్లను వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలంటూ గడప గడపకు వెళ్లి కరపత్రాలు, మేనిఫెస్టో పత్రాలను ప్రజలందరికీ అందించి ఓట్లు వేయమని అభ్యర్థించారు. తాను గెలిచిన వెంటనే 100 రోజుల్లో సప్తవరాల పథకాలు సత్యవేడు నియోజకవర్గంలో అమలు చేస్తానని, తద్వారా ఇక్కడ అభివృద్ధి బాగా జరుగుతుందని ఆయన అన్నారు.
తర్వాత బ్లడ్ బ్యాంక్స్, డాక్టర్స్, మెషినరీస్ అన్ని వర్కౌట్ అన్ని మంచిగా చేస్తే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనుకోండి, ఈ ఫెసిలిటీస్ కల్పిద్దాం, అది చేస్తాను. అది
ఇప్పుడు వరకు వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరైనా చెప్పారు ఆ విధంగా? మీకు అర్థమవుతుందా? చదువుకున్న వాళ్ళకి చదువుకోవాలనే తేడా ఉందా? అర్థమైందా?
సో ఇవి అనుకుంటున్నాను.
మేమంతా కూడా దానికోసం తిరుగుతున్నాం. ఆయన కూడా మేము కూడా ఇక్కడ లోకల్ వాళ్ళమే. అర్థం చేసుకోండి.
సో నేను చదువుకున్నానమ్మా, నేను నాది బీటెక్, నాది మెకానికల్ ఇంజనీరింగ్, నేను ఎంటెక్, నేను మిషన్ డిజైను, నాది పిహెచ్డి కూడా నాది వెల్డింగ్లో అయింది నాది. నేను తర్వాత నేను దుబాయ్, అబుదాబి అట్లా పనిచేశాను 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు. దాని తర్వాత సొంత కంపెనీస్ ఉన్నాయి నాకు, హాస్పిటల్స్ ఉన్నాయి. నా భార్య డాక్టర్, తను గైనకాలజిస్టు, స్త్రీల వైద్య నిపుణురాలు తను. అందుకని మీకోసం చెప్పగలుగుతున్నాను నేను. హాస్పిటల్స్ వాటితో నాకు సంబంధం ఉన్నది, అంటే నేను మేనేజ్ చేస్తాను. మనకు 4 హాస్పిటల్స్ ఉన్నాయి హైదరాబాద్లో. సో ఇవి కాకుండా నాకు కంపెనీ, సొంత కంపెనీస్ ఉన్నాయి. సో కొంతమంది వరకు నేను నా కంపెనీస్లో ఉద్యోగాలు ఇప్పించగలుగుతాను కొంతమందికి, అంటే ఐటీఐ ఫిట్టర్ చదివిన వాళ్ళకి, తర్వాత వెల్డర్స్కి, దాని తర్వాత ఫ్యాబ్రికేటర్స్కి, ఎలక్ట్రీషియన్కి, దాని తర్వాత డిప్లొమా చదివిన వాళ్ళకి, మెకానికల్ ఇంజనీర్స్కి ఉద్యోగాలు అయితే నా దగ్గర ఉన్నాయి. అవైతే ఇప్పించగలుగుతాను నేను. నా కంపెనీ, సొంత కంపెనీస్ ఉన్నాయి కాబట్టి దానిలో ఇప్పించగలుగుతాను. బీఎస్సీ నర్సింగ్ చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే, సిస్టర్స్ కానీ లేదా డాక్టర్స్ ఉంటే మా హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడ ఉద్యోగాలు ఉంటాయి. అవి కాకుండా ఇక్కడ సొంతంగా ఇవి మనం ఇక్కడ డెవలప్ చేసుకొని ఇక్కడ ఉద్యోగాల కోసం తప్పకుండా నేను చెప్పాను కదా మీకు, శ్రీ సిటీలో కానీ, శ్రీ సిటీ కోసమే కాదు మిగతా దగ్గర కూడాను ఉద్యోగ అవకాశాలు నేను కల్పిస్తాను. నేను నిరుద్యోగాన్ని మాపుదాం.